Hi hello నమస్తే, welcome back to my channel Lalitha tips and vlogs. నేను ఇవాళ సండే స్పెషల్ వచ్చేసి వెజ్ బిర్యానీ అని పన్నీర్ బటర్ మసాలా అయితే నేను చూపించబోతున్నానండి. నా నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ముందుగా పన్నీర్ కర్రీ అయితే చేసేసుకుందాం. ఈ పన్నీర్ కర్రీ పర్ఫెక్ట్ టేస్ట్తో మీకు చూపిస్తానండి, ఫాలో అయిపోండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుందాం. ఇందులోకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుందామండి. ఈ ఆయిల్ కొంచెం కాగాక ఇందులోకి మసాలా దినుసులు అయితే వేసుకుందామండి. నాలుగు లవంగాలు అండ్ కొంచెం దాల్చిన చెక్క వేసుకుందాము. ఇవి కొంచెం వేగాక ఇందులోకి చిన్నగా తొరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకుందామండి. చాలా సింపుల్ ఈజీ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. బిర్యానీలోకి అయితే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈరోజు సండే కదా, మళ్ళీ రేపటి నుంచి పిల్లలకి రెగ్యులర్గా స్కూల్స్ అవేసి ఉంటాయి ఉంటాయి కదా. సో ఇవాళ కొంచెం టేస్టీగా చేసి పెడదామని అయితే నేను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారా, ఉల్లిపాయలు అయితే వేగి వేగుతున్నాయండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు పచ్చిమిర్చి అయితే వేసుకుందామండి. ఇలా చీలికలుగా చేసుకొని వేసుకుంటున్నాను. నేనైతే ఎక్కువ రెస్ స్పైసీగా అయితే చేయట్లేదు. మీకు స్పైసీగా కావాలంటే ఇంకొక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం సిమ్లో పెట్టుకొని పచ్చిమిర్చి వే వేపుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం వేగాక ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందామండి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే మన ఇంట్లో చేసుకున్నది ఫ్రెష్గా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కర్రీకి. పచ్చివాసన పోయే వరకు ఈ పేస్ట్ని అయితే వేయించుకుందాము. ఇప్పుడు ఇందులోకి నాలుగు జీడిపప్పు అయితే వేస్తున్నానండి. పిల్లలకి మధ్య మధ్యలో కర్రీ మధ్య మధ్యలో జీడిపప్పు కలిస్తే చాలా బాగుంటుంది, వాళ్ళు ఇష్టంగా తింటారు. సో ఇలా జీడిపప్పు బాగా వేపుకోవాలి. చూసారా, ఉల్లిపాయ అయితే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి.
ఇక్కడైతే ఒక క్లిప్ అయితే మిస్ అయిందండి, మరి అది డిలీట్ అయిపోయింది. సో నేనైతే చెప్తాను ఈ ప్యూరీ ఏంటనేది. ముందుగా నేనైతే టమాటా ఉల్లిగడ్డ వేపుకున్నామండి. కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని దాన్ని మిక్సీ అయితే పట్టుకున్నాను మెత్తగా. ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఈ కర్రీలో అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ముందుగా ఉల్లిపాయ టమాటా మిక్సీ పడితే దాని టేస్ట్ చాలా బాగుంటుందండి. లైట్గా వేపుకొని మిక్సీ పడితే బాగుంటుంది. ఈ పేస్ట్ వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఈ ప్యూరీ ఈ కర్రీకి ఇదే మెయిన్ అండి. ప్యూరీ వేస్తే ఆ అందులో ఉండే ఆయిల్ అంతా బయటికి వచ్చే వరకు ఉడకాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మసాలాస్ అయితే వేసేసుకుందాము. ఒక స్పూన్ పసుపు అయితే వేద్దాము, ఒకటిన్నర స్పూన్ ఉప్పు, ఒకటిన్నర స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒకటిన్నర స్పూన్ గరం మసాలా అండ్ ఒకటిన్నర స్పూన్ కొరియాండర్ పౌడర్ అంటే ధనియాల పొడి. ఈ ఇవన్నీ వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే మసాలాలన్నీ ఈ మసాలాలన్నీ గ్రేవీకి పట్ పట్టుకొని చాలా మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఆయిల్ కూడా అప్పుడు బయటకు వస్తుంది, రిలీజ్ అవుతుంది. అప్పుడు అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అయితే వస్తుందండి కర్రీ అయితే. వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని ఐదు నిమిషాలు అయితే ఉందాము. ఈలోపు మనం పన్నీర్ని అయితే ఫ్రై చేసుకుందాము. ఇంకొక కడాయి పెట్టుకొని కొంచెం టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుందామండి. పన్నీర్ని ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, లైట్గా ఫ్రై చేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుంది. ఈ ముక్కలు అయితే అలా ఫ్రై చేస్తూ ఉండాలండి, లేకపోతే అడుగంటుకుంటాయి, సరిగ్గా ఫ్రై అవ్వవు పూర్తిగా. ఇలా ఒక కలిపేసుకొని పెట్టుకుందాము. మరి ఒకసారి గ్రేవీ అయితే చూద్దామండి. చూసారా ఎంత బాగా వచ్చిందో గ్రేవీ. చూసారు కదా ఎంత గ్రేవీ అయితే ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడైతే పన్నీర్ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి అండి, చూ చూపిస్తాను. చూసారా, ఇవైతే గోల్డెన్ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి కదా. ఇలా అయితే సరిపోతుందండి, ఎక్కువ ఫ్రై కూడా అవసరం లేదు. ఇప్పుడు వీటిని మన గ్రేవీలో అయితే వేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని మన గ్రేవీలోకి అయితే వేసేసుకుందామండి డైరెక్ట్గా. ఇవి కూడా గ్రేవీలో వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికితే సరిపోతుందండి. పన్నీర్కి పర్ఫెక్ట్గా అయితే గ్రేవీ అయితే అంటుకుంటుంది. ఇలా అయితే మొత్తం వేసేసుకొని కలిపేసుకుందామండి. ఎక్కువసేపు మగ్గనక్కర్లేదండి, లైట్గా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆ పన్నీర్ ముక్కలకి గ్రేవీ అంటేటట్టు చూసుకుంటే చాలు.
ఒకసారి సిమ్లో పెట్టుకొని ఒకసారి అయితే కలయబెడదాము. ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. నెయ్యి వేస్తే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. చివర్లో కొంచెం కసూరి మేతి అయితే వేసుకుందాము. కసూరి మేతి వేయటం వల్ల టేస్ట్ బాగుంటుందండి. చాలా చాలా ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో గ్రేవీ కర్రీ అనేది. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుందామండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కర్రీ అయితే దించేసుకుందాము. చూసారు కదా, సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అయితే చేసేసాను పన్నీర్ కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Please subscribe to my channel. Bye bye.